Hi hello everyone, ఇవాళ ఒక డిఫరెంట్ రెసిపీ అండి. That is my favourite recipe and అందరికీ కూడా most of the favourite recipe ఉంటుంది. తెలంగాణ సైడ్ అయితే ఎస్పెషల్లీ మక్కగారెలు అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు అందరికీ తెలుసు, బట్ చూపిస్తున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఉల్లిపాయ అండ్ తగినంత సాల్ట్ తీసుకొని అన్నీ కలిపి వీటన్నిటిని కలిపి గ్రైండ్ చేయాలండి. అన్నీ ఒకేసారి వేసేసుకొని గ్రైండ్ చేసుకొని, సో అప్పుడు ఒక బాండి పెట్టేసి ఆయిల్ వేడయ్యేలోపు మనం దీంట్లో కొత్తిమీర తరిగేసుకోవాలి. సో అప్పుడు ఒక కవర్ తీసుకొని మనం వాటిపైన చిన్న చిన్న ముద్దలుగా చేసి ఉండలు చేసి ఆ ఉండల్ని చిన్నగా గారెల్లాగా ఒత్తుకోవాలండి. వడలు అంటారు, గారెలు అంటారు. మా సైడ్ అయితే మేము గారెలు అంటామండి. ఇవైతే చాలా ఫేమస్ అండి. కరీంనగర్, నిజామాబాద్, సిరిసిల్ల ఇటు సైడ్ అయితే బాగా తెలిసి ఉంటాయండి. సో అప్పుడు ఈ గారెల్ని మనం వేడి వేడి ఆయిల్లో అప్పుడు గారెలు వన్ బై వన్ వేసేసుకొని కొంచెం ఎర్రగా కాలే వరకు ఉంచాలండి. కార్న్ కదా, దీన్ని కొంచెం బాగా కాగకపోతే పచ్చి పచ్చిగా ఉంటుందండి లోపల పిండి పిండిగా. సో బాగా ఎర్రగా కాగేంత వరకు వీటిని కాల్చుకోవాలి. అంతే అండి. ఈ గారెల్ని తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. దీని కాంబినేషన్ మేము పాల పడియామని ఒక sweet చేసుకుంటామండి. అదైతే బియ్యపిండితో చేస్తారు. చాలా ఫేవరెట్, నా ఫేవరెట్. అవి లేకపోతే దాని కాంబినేషన్ నాకు అసలు తినాలనిపించదు. సో చిన్నగా చూపిస్తున్నాను ఇక్కడ నేను. జస్ట్ అది బియ్య పిండితో చేస్తారు. ఒక కప్ ఆఫ్ బియ్యం నానబెట్టుకొని దానికోసం ఒక టూ త్రీ అవర్స్ నానిన తర్వాత దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పాలని కాగబెట్టుకోవాలండి స్టవ్ పైన. పాలల్లో కొంచెం షుగర్ వేసి అది తిప్పుతూ ఉండాలి. కొంచెం మరిగిన తర్వాత అప్పుడు ఈ పేస్ట్ అనేది ఆ పాలల్లో, ఆ కాగిన పాలు షుగర్ మిశ్రమంలో వేసేసుకుంటే అప్పుడు కొంచెం కస్టర్డ్ పౌడర్ లాగా అండి, మనం కస్టర్డ్ ఎలా చేస్తామో అలా కొంచెం థిక్ పేస్ట్ లాగా వస్తుంది. అది sweet, నేను ఫోటో తీయలేదండి. సో అది చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేసి చూడండి. Thank you.